కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర గవర్నర్ అడ్డుకోవడాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్లో రాజ్భవన్ కార్యక్రమానికి మేము రావడం జరిగింది కేంద్రానికి బిల్లు పంపించి రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలలైంది గవర్నర్కి ఆర్డినెట్స్ పంపించి నెల పైగానే గడిచింది కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ బీసీ రిజర్వేషన్లను అడ్డుపడుతుంది దాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గవర్నర్ గారికి మూడు రోజుల కిందటినే మేము దరఖాస్తు పెట్టాము ఈరోజు అపాయింట్మెంట్ కావాలని వందలాది మంది ఇక్కడికి వచ్చి బయట కూర్చున్నాం అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ఇప్పటికే పన్నెండు మంది వ్యక్తులకు ఇచ్చాను ఈ రోజు సాధ్యం కాదు తర్వాత ఇస్తానని చెప్పి నిర్లక్ష్య వైఖరితోన గవర్నర్ వివరించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం పార్టీ బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటానికి కోరుకున్నది ఈ రోజు రాజ్భవన్ రేపు పద్దెనిమిది తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాం ఇప్పుడు ఏ విషయం చేస్తారు అంతలోగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరగడానికి ఆర్డినెన్స్ ఆమోదిస్తారా లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో బిల్లు ఆమోదింపజేసేందుకు ప్రయత్నం చేస్తారా రైల్ షెడ్యూల్ లో పెట్టి రిజర్వేషన్లు అమలు చేయడానికి కొనుకుంటారా లేదా అనే విషయాన్ని అడగడానికి వస్తే అపాయింట్మెంటే లేదంటున్నాడు బీసీల రిజర్వేషన్ అంటే వాళ్ళు అంత వ్యతిరేకంగా ఉన్నారు మనువాదంతో కూడుకొని వివరిస్తున్నారు ఇలాంటి అనువాద పద్ధతుల్లో కొనసాగిస్తే వాటికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ పోరాడుతుంది అపాయింట్మెంట్ ఇచ్చేంత వరకు రేపైనా సరే రేపటి వరకు ఇప్పుడు గవర్నర్ గేట్ ముందరనే బయట ఇస్తున్నాం ఇక్కడే కూర్చుంటాం ఇక్కడే పడుకుంటాం అపాయింట్మెంట్ ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి గదిలే సమస్యనే లేదు ఇప్పటికైనా సరే అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గవర్నమెంట్ గవర్నర్ అపాయింట్మెంట్ ఇప్పించండి లేకపోతే ఇక్కడే బైఠాయిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం అట్లాగే రేపు గవర్నర్ వ్యవహరించేటటువంటి నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆర్డినెన్స్ అడ్డుకోవడంతో పాటు కనీసం చర్చించడానికి కూడా వ్యతిరేకం ఉండేటటువంటి నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల పట్టణ కేంద్రాల్లో ప్రదర్శనలు అట్లాగే నిరసన కార్యక్రమాలు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం మోటార్ సైకిల్ యాత్రలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది అయినా ఈ ప్రభుత్వం కూనుకొని ఈ సమస్యను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చే శక్తులందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఇక్కడే మేము బైఠాయిస్తున్నాం ఈరోజు